కవిత, కవిత.
ఎవరు? ఓ మీరా? ఏంటండి దారి తప్పొచ్చినట్టున్నారు.
లేదు కవిత, దారి తప్పేం రాలేదు. ఎక్కడికి రావాలో అక్కడికే వచ్చాను.
ఏంటో చెప్పండి, ఎందుకు వచ్చారు? బతికున్నానా లేదా చచ్చిపోయానని చూసి వెళ్దామని వచ్చారా?
అలా మాట్లాడకు కవిత, నా తప్పైంది, నన్ను క్షమించి ఇంటికి వెళ్ళిపోదాం రా కవిత. దాని మాయలో పడి నిన్ను చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించు కవిత, ఇంటికి వెళ్ళిపోదాం రా కవిత.
అంటే మీకు నచ్చినప్పుడు నేను ఇంటి నుంచి వెళ్ళిపోవాలి, మీకు నచ్చినప్పుడు మీరు పిలిచినప్పుడు నేను రావాలి. అసలు నేను నీకు భార్యనా లేక బొమ్మనా? నచ్చినప్పుడు ఆడుకొని నచ్చినప్పుడు పక్కన పడేయటానికి జీవితం అండి ఇది. మీకు నచ్చినట్టు ఆడటం కాదు, నాకంటూ ఒక మనసు ఉంటుంది.
చెప్పాగా నాదే తప్పని, నన్ను క్షమించి వచ్చేయ్. నువ్వు ఉన్నప్పుడు నీ విలువేంటో తెలియలేదు, నువ్వు వెళ్ళిపోయాకే తెలిసింది నీ విలువేంటో. నేను ఒక్కనే ఉండలేను, నువ్వు లేని ఆ ఇల్లు దయ్యాల కొంపలా ఉంది. మన ఇంటికి వచ్చేయ్, ఆ ఇంటిని మళ్ళీ మనం దేవాలయంలో మార్చుకుందాం.
ఇప్పుడు తెలిసిందా భార్య విలువ మీకు? వద్దండి నేను వెళ్ళను అని మీ కాళ్ళు పట్టుకొని బతిలాడినా దాని మొదలు పడి ఎవతినా బయట దాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకొని దాని ముందు నన్ను జుట్టు పట్టుకొని బయటికి గెంటేశారు. ఇప్పుడు వచ్చి తప్పైంది నన్ను క్షమించు అంటే క్షమించేయాలి మిమ్మల్ని నేను? అదే తప్పు తిరిగి నేను చేస్తుంటే ఏం చేసేటోళ్ళు? ఇలా నా దగ్గరకు వచ్చి రా కవిత మన ఇంటికి వెళ్దామని పిలిచేటోళ్ళ? లేదు కదా. మగాడు తప్పు చేస్తే పెళ్ళాం ఏం తక్కువ చేసిందో ఏమో అని అంటారు. అదే ఆడ తప్పు చేస్తే తిరుగుబోద్ది, బరి తెగించిందని పేర్లు పెడతారు. మగాడికి ఒక న్యాయం, ఆడదానికి ఒక న్యాయమా? నీ ఇంటి నుంచి వచ్చినప్పుడే నిర్ణయించుకున్నా, ఇక నీతో నాకు ఏ సంబంధం లేదు. నీ భార్యగా నేను ఎప్పుడో చనిపోయా. కనీసం నా పిల్లలకు తల్లిగా, నా తల్లిదండ్రులకు కూతురుగానైనా బతుకుదాం అనుకుంటున్నా. మీరెప్పుడు మా ఇంటికి రాకండి, నన్ను రమ్మని పిలవకండి.
సరే, నీకు అక్కడికి రావడం ఇష్టం లేదుగా, నేనే ఇక్కడికి ఇల్లరిక పళ్ళుల్లా వచ్చేస్తా, ఇద్దరం కలిసి ఉందాం. ఇంకెప్పుడు అలాంటి తప్పు చేయనే, నన్ను క్షమించు, ఈ ఒక్క ఛాన్స్ ఇయ్యవే.
చెప్పినంత తేలిక కాదండి జరిగినవన్నీ మర్చిపోవడం. పగిలిన అద్దం ఎలాంటిదో ఆడదాని మనసు అలాంటిదే. ఒక్కసారి పగిలితే మళ్ళీ అతుక్కోదు. చేసిన నటన చాలు కానీ ఇక దయచేయండి, ఇంకెప్పుడు మీ ముఖం నాకు చూపియకండి. ఏ ఆడదైనా భరించేంత వరకే భరిస్తుంది, ఎందుకంటే తన పిల్లల కోసం లేదా తన కుటుంబం కోసం. ఒక్కసారి ఇవన్నీ పక్కన పెడితే తన కాళ్ళు పట్టుకొని బతిలాడినా తన మనసుని బండరాయిలా చేసుకుంటుంది.